డబ్బు నిరంతరము నా వైపు ప్రవహిస్తుంది. అందుకై డబ్బుకు కృతజ్ఞతలు. డబ్బు నిరంతరము నా వైపు ప్రవహిస్తుంది. అందుకై డబ్బుకు కృతజ్ఞతలు. డబ్బు నిరంతరము నా వైపు ప్రవహిస్తుంది. అందుకై డబ్బుకు కృతజ్ఞతలు. నేను బిలియనీర్ని. డబ్బు, సంపద నా దగ్గర సమృద్ధిగా, సంపూర్ణంగా ఉంది. అందుకై డబ్బుకు కృతజ్ఞతలు. నేను బిలియనీర్ని. డబ్బు, సంపద నా దగ్గర సమృద్ధిగా, సంపూర్ణంగా ఉంది. అందుకై డబ్బుకు కృతజ్ఞతలు. నేను బిలియనీర్ని. డబ్బు, సంపద నా దగ్గర సమృద్ధిగా, సంపూర్ణంగా ఉంది. అందుకై డబ్బుకు కృతజ్ఞతలు. నేను ఎల్లప్పుడూ యాక్టివ్గా మరియు పాసివ్గా ఉండి డబ్బును ఆకర్షిస్తాను. అందుకై డబ్బుకు కృతజ్ఞతలు. నేను ఎల్లప్పుడూ యాక్టివ్గా మరియు పాసివ్గా ఉండి డబ్బును ఆకర్షిస్తాను. అందుకై డబ్బుకు కృతజ్ఞతలు. నేను ఎల్లప్పుడూ యాక్టివ్గా మరియు పాసివ్గా ఉండి డబ్బును ఆకర్షిస్తాను. అందుకై డబ్బుకు కృతజ్ఞతలు. నాలోని అంతర్శక్తికి ప్రణామములు. విశ్వశక్తికి కృతజ్ఞతలు. గురుశక్తికి ప్రణామములు మరియు కృతజ్ఞతలు. నాలోని అంతర్శక్తికి ప్రణామములు. విశ్వశక్తికి కృతజ్ఞతలు. గురుశక్తికి ప్రణామములు మరియు కృతజ్ఞతలు. నాలోని అంతర్శక్తికి ప్రణామములు. విశ్వశక్తికి కృతజ్ఞతలు. గురుశక్తికి ప్రణామములు మరియు కృతజ్ఞతలు. నాకు కావలసిన దానికంటే ఎక్కువ సంపదను కలిగి ఉన్నందుకు కృతజ్ఞతలు. నాకు కావలసిన దానికంటే ఎక్కువ సంపదను కలిగి ఉన్నందుకు కృతజ్ఞతలు. నాకు కావలసిన దానికంటే ఎక్కువ సంపదను కలిగి ఉన్నందుకు కృతజ్ఞతలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ప్రియమైన వారితో షేర్ చేసుకొని అందమైన మార్పులో భాగమవ్వండి. మేము మరిన్ని మంచి వీడియోలు చేయడానికి సహకరించండి. మనందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం. మీరు ఆరోగ్యము, సంపద, కెరీర్ లేదా సంబంధ బాంధవ్యాలు ఏవైనా మెరుగుపడాలని అనుకుంటున్నారా? వీటిలో మీకేమైనా సమస్యలుంటే అవసరమైన జ్ఞానాన్ని మరియు పరిష్కారాల కొరకు ఈ డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మేము మిమ్మల్ని సంప్రదించి మీకు కావలసిన సహాయాన్ని, పరిష్కారాన్ని అందించగలము.